Hello, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు చికెన్ కర్రీని అయితే మన ఛానల్ నుంచి మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ ఎవరైనా అసలు వంట రాని వాళ్ళు, రూమ్లో ఉన్న బ్యాచిలర్స్కి ఏమీ ఉండవు కదండి పాపం ఇంట్లో వాళ్ళకి, లోపల రూమ్లో ఏమి ఉండవు, కానీ ఉట్టి చికెన్ ఉంటే చాలు చేసుకోవచ్చు అనే విధంగా అయితే మీకు నేను చేసి చూపిస్తాను. ఒకసారి అయితే అందరూ చూసి ఈ విధంగా అయితే చికెన్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే చికెన్ ఇదిగోండి ఒక కడాయి తీసుకోండి, దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పల్లి ఆయిల్ కానీ ఏదో ఒకటి మీ ఇష్టం వచ్చిన ఆయిల్ వేసుకోండి. దాంట్లో 4 ఉల్లిపాయలు వేసుకోండి ముక్కలు కోసి, 4 పచ్చిమిరపకాయలు, టమాటాలు ఒక 4 4 4 4 వేసుకొని ఇంకంతేనండి. అవి వేయించండి ఇలాగా. అట్లా 4 4 వేసిన అవండి అవి అంటే వేటి మీకు చూపించలేదు కదా నేను. దాంట్లో ఉన్నాయి మాత్రం 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, 4 టమాటాలు. అవి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు, టమాటాలు మెత్తబడే వరకు ఇలా వేయించుకుందామండి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్తో అయితే ఈ విధంగా వేయించుకోండి. మీకు రూములో ఏమీ ఉండకపోయినా సరే ఆయిల్ ఉంటుంది కదండి, మీకు వండుకొని తినడానికి ఒక గిన్నె ఉంటుంది కదా, ఏదో ఒక స్టవ్ ఉంటుంది కదా, మీరు అటువంటి వాళ్ళు చికెన్ ఉంటే చాలు ఈ విధంగా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మీరు చికెన్ తీసుకోండి, శుభ్రంగా క్లీన్ చేసుకోండి చికెన్ని. మీరు బోన్లెస్ తీసుకుంటారో బోన్ తీసుకుంటారో ఏదైనా తెచ్చుకొని శుభ్రం క్లీన్ చేసుకొని ఇట్లా మనం వేపిన ఉల్లిపాయలు టమాటాలు దాంట్లో ఈ చికెన్ని వేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా చేయండి, ఎందుకంటే ఈజీగా మీకు ఏమి లేకపోయినా కూడా చికెన్ కర్రీ టేస్ట్ అయితే మీకు తెలియాలి, సూపర్ టేస్ట్గా అయితే ఉండాలి చికెన్ కర్రీ. ఏదో ఒకటి వండుకొని తినాలి అనే విధంగా కాదండి నేను చెప్పేది, టేస్ట్గా ఎలా రావాలి అనే విధంగా ప్రాసెస్లో అయితే మీకు నేను చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు మీకు బయట ప్యాకెట్స్ అమ్ముతారు, లేదా మీరు మిక్సీలో అన్నా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే బయట ప్యాకెట్స్ అమ్ముతారండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇలా చికెన్ వేసినాక మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. వేసుకొని ఇట్లా మొత్తం మళ్ళీ వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు కూడా ఇట్లా వేయించుకుంటూ ఉంటే మీకు ముక్క కూడా బాగా వేగుతుందండి. తర్వాత అది వాటర్లో ఉడికితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది చికెన్. ఈ విధంగా వంట రాని వాళ్ళు కానీ రూమ్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఏమీ ఇంట్లో ఉండవు కదా వాళ్ళకి, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇట్లా బాగా మగ్గుతుంది కదా, కొంచెం పసుపు కూడా వేసుకోండి. దాంట్లో ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు బయట మీకు షాపుల్లో అమ్ముతారు కదా, చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుందండి. తెచ్చి పెట్టుకుంటే మీకు ఒక 4-5 నెలలు అయితే వస్తుంది ప్యాకెట్. కారం కూడా కొంచెం, మనం పచ్చిమిరపకాయలు 4 వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి. కారం మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఒక స్పూన్ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఉంటే అర స్పూన్ వేసుకోండి. ఇట్లా బాగా ఉప్పు, ఇదిగోండి ఇది ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకోండి.
ఇప్పుడు మొత్తాన్ని కూడా వేయించుకోండి బాగా. సాల్ట్ అతి ముఖ్యమైనది కదా, సాల్ట్ కూడా మీకు ఎంత కావాలి సాల్ట్ అంత వేసుకోండి. నేనైతే ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసేసాను. వీటిలన్నింటిని కూడా శుభ్రంగా వేయించండి, ప్రాపర్గా వేయించుకోండి. బాగా వేగినప్పుడు మీకు మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అడుగు ఏమైనా మాడుతుంది అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అది ఏమైనా మాడుతూ ఉంటుంది అనుకుంటే మీరు అట్లా గరిటెతో క్లీన్ చేసుకొని అలా బాగా ఎర్రగా వచ్చే వరకు ముక్కలు వేయించుకోండి. ఈజీగా ఉంది కదండి. అసలు దీంట్లో మనం ఏమీ లేదు. ధనియాల పొడి మీకు మార్కెట్లో అమ్ముతారు, అల్లం వెల్లుల్లి పేస్టు అమ్ముతారు. ఇంకా మీరు చేసుకునేది ఏమి ఉండదండి. మీరు రోజు కూడా చికెన్ తెచ్చుకొని చికెన్ తిన్నట్లుగా ఉంటుంది, ఇలా చేసుకొని తినొచ్చు. మీరు ఇది పూరీల్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, దేంట్లో అయినా తినొచ్చండి. వంట రాని పిల్లల కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను ఇది. ఈ విధంగా చేసుకొని దీంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోండి. దీంట్లో మీరు కొత్తిమీర కూడా మీరు హైరాణ పడి కరివేపాకు కోసం కొత్తిమీర కోసం ఏమి ఎతకాల్సిన అవసరం ఏం లేదండి. కర్రీ ఇలా వండుకున్నా కూడా చికెన్ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కొత్తిమీర కూడా వేయను. మీ దగ్గర కొత్తిమీర కూడా ఉండకపోవచ్చు. ఇట్లా వాటర్ పోసి లిడ్ క్లోజ్ చేసి కరెక్ట్గా 5 నిమిషాలు ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూస్తారుగా, మనం కారం తక్కువ వేసినా కూడా మంచి కలర్ఫుల్గా ఉంది కదండి కర్రీ. అంతేనండి, ఎంత ఈజీగా ఉంది కదా చికెన్ కర్రీ. మరి ఎంత చికెన్ ఇంత ఈజీ అయినప్పుడు మీరు తప్పకుండా అయితే చికెన్ కర్రీ అయితే మీరు చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. ఏమీ లేకపోయినా సరే ఇంట్లో మీరు ఇటువంటి కర్రీని అయితే మీరు చికెన్ కర్రీని చేసుకొని తినొచ్చండి. చికెన్ ఉంటే సరిపోతుంది. క్లోజ్ చేయండి 5 మినిట్స్, ఆ తర్వాత ఓపెన్ చేయండి. చూసారు కదా, వాటర్ అంతా ఎవాబరేట్ అయిపోయినాయి. కర్రీ ఎంత ఇగురుగా ఉంది కదా. అంతేనండి, మీరు చక్కగా ఒకళ్ళు ఇద్దరుకి సరిపోయే కూర అయితే నేను చేసి చూపిస్తున్నాను. బయట రూముల్లో ఉన్న వాళ్ళు కేజీ కేజీలు తెచ్చుకొని వండుకున్నా కూడా ఇలా వండుకోవచ్చండి. అంతేనండి. Thank you watching my video. మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి.